Bharat cricket జట్టులో అత్యంత కీలక ఆటగాళ్లలో విరాట్ కోహ్లీ ఒకరు. ఈయన ఇండియన్ క్రికెట్ జట్టులోని అత్యంత చిన్న వయసు ఉన్న సమయంలోనే ఎంట్రీ ఇచ్చాడు. ఇక చిన్న వయసు ఉన్న సమయంలోనే ఈయన అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించడం మొదలుపెట్టాడు. దాంతో అతి తక్కువ కాలంలోనే కోహ్లీ తన ఆట తీరుతో కేవలం భారతదేశ అభిమానులను మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీడా అభిమానుల మనసును దోచుకోవడం మొదలుపెట్టాడు. కోహ్లీ తన అద్భుతమైన ఆట తీరుతో ఎన్నో సెంచరీలను సాధించాడు. ఇకపోతే కొంతకాలం పాటు విరాట్ కోహ్లీ భారత క్రికెట్ జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించాడు. కానీ ఈయన కెప్టెన్సీ వహించిన సమయంలో భారత జట్టుకు పెద్దగా ట్రోఫీలేమీ దక్కలేదు. దాంతో ఈయన స్వచ్ఛందంగా కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. ఇకపోతే నిన్న భారత్ మరియు సౌత్ ఆఫ్రికాల మధ్య జరిగిన I C C T twenty men's World Cup two thousand ఫోర్లో ఫైనల్ మ్యాచ్ జరిగిన విషయం మనకు తెలిసిందే. ఈ మ్యాచ్ ఎంతో ఉత్కంఠంగా ముందుకు సాగింది. ఈ ఉత్కంఠ పౌరుల చివరిగా భారత్ అద్భుతమైన విజయాన్ని అందించింది. ఈ మ్యాచ్ అనంతరం కోహ్లీ మాట్లాడుతూ,
Um, this was going to be my last T twenty World Cup playing for India. It's time for the next generation to take over.
నేను ఇకపై టీ ట్వంటీ మ్యాచ్లు ఆడను. ఇదే నా చివరి టీ ట్వంటీ మ్యాచ్. కొత్త తరం ఆటగాళ్లకు అవకాశం ఇవ్వడం కోసం నేను టీ ట్వంటీ మ్యాచ్ల నుండి తప్పుకుంటున్నాను అని ప్రకటించాడు. ఇక నిన్నటితో విరాట్ కోహ్లీ టీ ట్వంటీ మ్యాచ్ల నుంచి రిటైర్మెంట్ తీసుకున్నట్లు ప్రకటించాడు. ఇక దీంతో అందరి చూపు విరాట్ కోహ్లీ లాంటి గొప్ప ఆటగాడి ప్లేస్ను భర్తీ చేసే లక్షణాలు ఎవరికి ఉన్నాయా అనే దానిపై పడింది. విరాట్ కోహ్లీ నిన్నటి మ్యాచ్లో కూడా జట్టు వరుసగా వికెట్లను కోల్పోతుంటే కాస్త స్లోగా ఆడినా సరే వికెట్లు పడకుండా రన్ రేటును కాపాడుతూ వచ్చాడు. ఇక చివరకు ఆయన కొట్టిన స్కోర్ ఇండియా జట్టు గెలవడానికి అత్యంతంగా ఉపయోగపడింది. ఇలా కీలక మ్యాచుల్లో సైతం ఎంతో కూల్గా ఆడే ఆ లక్షణాలు ఎవరికి ఉన్నాయా అని భారత క్రికెట్ అభిమానులు అంతా సమీకరణలు వేస్తున్నారు.